మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. 2024 సంవత్సరంలో మనకి రవి శనులు ఇద్దరు కూడా ఒకే రాశిలో కలవడం అనేది జరుగుతోంది. అయితే సహజంగా మనకి గోచార రీత్యా మనకి గ్రహాలు అలా కదులుతూ ఉన్నప్పుడు, అంటే ప్రతి మాసంలోనూ కూడా అలాగే వాటి వాటి నిడివిని బట్టి అవి కదులుతూ ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి గ్రహము కూడా, అంటే ఒక గ్రహము ఒకే రాశిలో ఒకటి నెల రోజులు ఉంటుంది, ఒకటి 45 రోజులు ఉంటుంది ఒక గ్రహం, ఇంకొక గ్రహము ఇలా ఒక 28 రోజులని, లేకపోతే మళ్ళీ వక్రీకరించి ముందుకు వెళ్ళడమని, ఇలా రకరకాలుగా మనకి వాటి యొక్క స్థితులను బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని అయితే మనకి మనం చెప్పుకున్నప్పుడు సహజంగా ఇప్పుడు శని భగవానుడు అయితే 2.5 సంవత్సరాలు ఇలా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి ప్రతి మాసము ఒక్కొక్క రాశిలోకి ఆయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు ఇక శని భగవానుడు కుంభరాశిలో తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఉండంగా రవి కూడా ఈ 2024 ఫిబ్రవరి మాసంలో మనకి రవి కూడా అక్కడికి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఫిబ్రవరి 14వ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు ఇంచుమించు అంటే మార్చి 13వ తారీఖు వరకు కూడా ఆయన అక్కడే సంచారం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి శనులు ఇద్దరూ కూడా శత్రువులు, తండ్రి కొడుకులైనా కూడా రెండు విరుద్ధ గ్రహాలుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి రవి ఆత్మకారకుడు, ఈయన తండ్రి, అలాగే రాజకీయాలకి, ప్రభుత్వ రంగాలకి, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు వీళ్ళందరికీ కూడా అధికారము, will power, next వచ్చి ఒక రకమైన అథారిటీ మనం చెప్తాం కదా. ఎందుకంటే రవి జాతకంలో మనం చెప్పేటప్పుడు కూడా నవగ్రహాల్లో కల్లా రాజు మనం రవి అని చెప్పడం అనేది జరుగుతుంది. ఒక రూల్ అనమాట, ఒక రూల్ చేస్తాడు మనకి. అయితే ఇక్కడ శని భగవానుడు వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే కర్మకారకుడు, అలాగే ఒక పద్ధతులు, ఒక మంచి, ఒక ఇది చెడు, ధర్మబద్ధమైన జీవితము, ఇలాంటి వాటి అన్నింటికీ సహనము, ఓర్పు, ఒక రకమైన అంటే ఒక నియమ నిబద్ధతలతో వెళ్ళడం, అంటే ఇలా అనుకుంటే ఇలాగే వెళ్ళడం, అది కూడా ధర్మబద్ధంగా, అధర్మబద్ధంగా శని భగవానుడు ఎప్పటికీ కూడా అధర్మానికి ఎప్పుడూ కూడా ఆయన వ్యతిరేకమే. సేవా కార్యక్రమాలు, ఒక్కోసారి బద్ధకము, ఇలాంటివన్నీ కూడా ఈ శని ఇచ్చే కారకత్వాలుగా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ఈయన కూడా గవర్నమెంటు రాజకీయాలకి వాటికి కూడా కారకుడు. అయితే ఈ రెండు మరి నెల రోజులు ఒకే రకంగా ఉంటుందా అంటే ఒకే రకంగా ఏముండదు. ఒక డిగ్రీలు 10 నుండి 15 డిగ్రీల మధ్య కానీ ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు ఆ యొక్క ఏదైతే తీవ్రత ఉందో ఆ తీవ్రత అనేది కనపడుతూ ఉంటుంది ముఖ్యంగా. కాబట్టి ఆ తీవ్రత అనేది అంటే ఈ రవిశని కలయిక వల్ల ఆ సమయంలో మాత్రమే, అంటే 10 డిగ్రీల నుండి 15 డిగ్రీలు ఉన్న సమయంలో ఏ రోజులైతే ఉన్నాయో ఆ రోజుల్లో మాత్రమే కాస్త నీచ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి అసలు వీళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి చూసుకుంటున్నప్పుడు రాశాధిపతి వచ్చి శుక్రుడు. వృషభ రాశిలోకి కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. వృషభ రాశి వారికి ఈ రవి శనుల కలయిక ఏదైతే ఉందో ఇది వీళ్ళకి కొంతవరకు అంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న స్థానం ఏది పెద్ద అంటే వీళ్ళకి యోగాన్ని ఇచ్చే స్థానం కాకపోయినా శని భగవానుడు అయితే రవి దిగ్బల స్థానంలో ఉండడము, అందులో శని భగవానుడి యొక్క స్థానంలో ఉండడం వల్ల కొంతవరకు అంటే రాజకీయ నాయకులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త కొంచెం అంటే వాళ్ళ పదవి విషయాల్లో కానీ వాటిల్లో కానీ కాస్త తర్జన భర్జనలు పడ్డము, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, వాళ్ళు స్టేట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, ఇలాంటి విషయాల్లో కాస్త కొంచెం ఇబ్బంది పడ్డం, లేకపోతే పని ఒత్తిళ్ళు ఉద్యోగస్తులకైతే, ఎందుకంటే దశమ స్థానంలో రాజ్యస్థానంలో ఉన్నారు కాబట్టి కొంచెం అలాంటి విషయాల్లో ఇబ్బంది పడ్డం అనేది జరుగుతుంది. అందులో ఇప్పటి వరకు శని ఉన్నాడు, శనితో పాటుగా ఈ యొక్క రవి కూడా కలవడం వల్ల కాస్త రాజకీయ పరంగాను వృత్తి ఉద్యోగాల పరంగాను కాస్త ఇబ్బంది పడే ఆలోచనలు, అలాగే ఎవరైనా పదవి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కొంత అక్కడ ఉండే కుట్రల వల్ల సరైన అవకాశం దక్కలేకపోవడము, ఇలాంటివి కూడా ఇక్కడ కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ కలయిక అనేది సహజంగా కొద్దిగా అంటే వాగ్వాదాలకి వాటికి కొద్ది అవకాశం ఉంటుంది. ఎందుకంటే రెండు కూడా ఒకే రాశిలో రెండు శత్రుగ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఒకరికొకరికి పడదు.
పడనప్పుడు ఏమవుతుంది అంటే ఆ స్థానము ఇబ్బంది పడుతుంది, ఆ స్థానము ఆ భావన ఇబ్బంది పడుతుంది. ఎప్పుడైతే ఆ భావన ఇబ్బంది పడిందో ఆ యొక్క జాతకస్తుడు ఆ భావానికి సంబంధించిన కారకత్వాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినవన్నీ కూడా ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. కాబట్టి దశమ స్థానానికి కాస్త కొంచెం అంటే నవమాధిపతి దశమాధిపతి అయి ఉండడం వల్ల కాస్త కొంత తప్పనిసరిగా ఇబ్బంది పడడం. అందులో వృషభ రాశి వారికి ఈ యొక్క శని భగవానుడు బాధాకారకుడు కాబట్టి ఏది ఇచ్చినా కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టి ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలలో ఈ రవి శని యొక్క కలయిక వల్ల వృషభ రాశి వాళ్ళు మానసికంగాను కొంత శారీరకంగాను కాస్త బాధపడడం అనేది జరుగుతుంది. పనుల్లో కొద్ది కొద్దిగా ఆలస్యాలు, లేకపోతే కాసేపు వాతావరణం అంతా మౌనంగా ఉండడం, అంటే చూడండి ఇష్టం లేనప్పుడు ఎలా ఉంటుంది వాతావరణం చుట్టుపక్కలంతా, అలాంటి మౌనంగా ఉండడము ఇలాంటివి కూడా ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో తప్పనిసరిగా వీళ్ళు జాగ్రత్త వహించాలి. అలాగే ముఖ్యంగా ఈ అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏ రోజుల్లో జాగ్రత్తగా ఉండాలి ఈ వృషభ రాశి వారు అనుకున్నప్పుడు 24వ తారీఖు నుండి మార్చి 1వ తారీఖు వరకు కాస్త జాగ్రత్తలు వహించుకుంటే, అంటే ఈ సమయంలో ఉద్యోగ విషయాల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక చోట ప్రాపర్టీ మనం కొనేటప్పుడు కావచ్చు, ఇలాంటి విషయాల్లో కొద్దిగా ఆచితూచి వ్యవహరించడం అనేది మంచిది. అలాగే ప్రభుత్వ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త కొంచెం ఏదైనా ఎవరైనా ఏదైనా లంచాలు ఇస్తున్నా లేకపోతే ఏదైనా ఉంటున్నా అలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించడం అనేది మంచిది. లేకపోతే కాస్త ఇబ్బంది పడే అవకాశం అనేది ఇక్కడ ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. వీళ్ళకి దీంతో పాటు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా వీళ్ళు శివారాధన చేసుకుంటూ ఉండడము, అలాగే ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం, ముఖ్యంగా పారే నీటిలో ప్రతి శనివారము ఒక కొబ్బరికాయను వదలడం, అంటే మీకు దగ్గరలో పారే నదులు ఉంటే, లేకపోతే బొగ్గుల్ని, నల్ల బొగ్గులు ఉంటాయి కదా మనకి పెద్ద పెద్ద బొగ్గులు, ఆ బొగ్గుల్ని ఒకటో రెండో మూడో ఎక్కువ అక్కల అవి కూడా పారే నీటిలో వదలడం ద్వారా కొంత ఈ యొక్క శని తీవ్రత మరియు రవి యొక్క తీవ్రత అనేది తగ్గుతుంది. మేము ఇలా చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం వీళ్ళు ఆదివారం నాడు గోధుమల్ని నానబెట్టి కాస్త ఏదైనా గోవుకి దానికి తినిపించడం, లేదా గడ్డి మనకు దొరుకుతుంది కదా, ఆ గడ్డి అయినా సరే గోవుకి తినిపించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనము ప్రతి రాశికి సంబంధించి ఈ శని భగవానుడు రవిల యొక్క కలయిక గురించి మనం చెప్పుకున్నాం. అంటే వీళ్ళకు ఉండే శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి అనేది మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ప్రకారం మనం చెప్పుకునే ఫలితాలు. అంటే ఈ నెల రోజుల సమయంలో ఈ యొక్క రవి మరియు శని భగవానుడి యొక్క కలయిక వల్ల ఆ రాశికి, అంటే మనం ఇప్పుడు ఏ రాశి అయితే చెప్పుకున్నామో ఆ రాశికి వచ్చే ఫలితాలు. అయితే ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగా సహజంగా మనం ఈ రవి శని యొక్క కలయిక అనేటప్పుడు యుద్ధంతో మనం భావించినట్టుగా ఉంటుంది. ఎందుకంటే తండ్రి కొడుకులకి ఎలా పడదో అలాగే ఈ రవి శనులు కూడా కలిసినప్పుడు ఇక్కడ పడకపోవడం అనేది ఉంటుంది. అయితే కొంత స్థితులను బట్టి కానీ వాటి యొక్క ఏవైనా శుభగ్రహ వీక్షణలు కానీ ఏమైనా ఉన్నా కూడా కొంతవరకు అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ తన ఇంట్లోకి తండ్రి వచ్చాడు కాబట్టి ఎంతో కొంతవరకునైనా కూడా సహనం అనేది శని, ఎందుకంటే శని భగవానుడు ధర్మానికి ప్రతీక కాబట్టి ఆయన్ని శత్రువుగా ఈయన భావిస్తాడేమో కానీ ఈయన మరీ తండ్రిని మరీ అంత శత్రువుగా ఈ శని భగవానుడు చూడు. ఎందుకంటే పెద్దలంటే గౌరవం ఉన్నవాడు, తల్లిదండ్రులను సేవించేవాడు, తల్లిదండ్రులను సేవిస్తే ఆయన యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా పొందుతాము అని అందరికీ తెలుసు. అలాంటి శని భగవానుడికి తన యొక్క ఇంట్లోకి సూర్యుడు రవి వచ్చినప్పుడు కొంతవరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పుడు ఉండడం అనేది జరుగుతుంది. ఓ పీరియడ్ ఆఫ్ టైంలో మాత్రం ఆ యొక్క డిగ్రీల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే కొద్దిగా వ్యతిరేకత అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క మనం ఈ రాసు ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న గోచార ఫలితాలతో పాటుగా వ్యక్తిగత జాతకాలు తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. ఇప్పుడున్న ఒక జాతకస్తుడు ఉంటే ఇప్పుడున్న స్థితి ప్రకారం అతని జన్మజాతకం ఎలా ఉంది, అతని జన్మజాతకంలో రవి శనుల యొక్క స్థితి ఎక్కడ ఉంది, వాళ్ళు అప్పుడు ఆ స్థితిలో ఎన్ని బిందువులు ఇచ్చారు, ఇప్పుడు గోచార ప్రకారం ఎన్ని బిందువులు ఇస్తున్నారు, ఇన్ని రకాల మనం క్యాలిక్యులేషన్స్ చేసుకుని మాత్రమే వీళ్ళు పూర్తిగా శుభ ఫలితాలను ఇస్తారా, పూర్తిగా అశుభ ఫలితాలను ఇస్తారా ఏమిటి అనేది చూసుకోవాలే తప్ప, ఎలా అంటే ఏదో ఇక్కడ బాగాలేదు కాబట్టి పూర్తిగా బాగుండదు, లేకపోతే మనకి బాగుంది కాబట్టి పూర్తిగా బాగుంటుంది అనే భావన అనేది ఉండకూడదు. కాబట్టి ఇటు గోచారము అటు జన్మజాతక ఫలితాలు రెండింటినీ కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.